పఠాన్కోట్ ఉగ్రదాడిని భద్రతా బలగాలు తిప్పికొట్టిన తీరుపై ప్రధాని నరేంద్ర మోదీ సంతృప్తి వ్యక్తం చేశారు. ఇటీవల దాడి జరిగిన వైమానిక స్థావరాన్ని సందర్శించిన ఆయన అక్కడి భద్రతా పరిస్థితుల్ని సమీక్షించారు. భారత్ పాక్ సరిహద్దు ప్రాంతాన్ని విహంగ వీక్షణం ద్వారా పరిశీలించారు.
పాకిస్తానీ ఉగ్రవాదుల దాడితో 3 రోజుల పాటు అట్టుడికిన పఠాన్కోట్ వైమానిక స్థావరాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, సైన్యాధిపతి దల్బీర్ సింగ్, వైమానిక దళాధిపతి అరూప్ రాహా, ఎన్ఎస్జీ, బీఎస్ఎఫ్ సారథులతో కలిసి వైమానిక స్థావరంలో దాడి జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. దాడి జరిగిన తీరును, ప్రత్యర్థుల్ని మట్టుబెట్టేందుకు భద్రతా బలగాలు అనుసరించిన వ్యూహాన్ని పటాలు, ఛాయాచిత్రాల సాయంతో అధికారులు ప్రధానికి వివరించారు. భద్రతా సిబ్బంది చేతిలో హతమైన 6 ఉగ్రవాదుల నుంచి స్వాధీనం చేసుకున్న ఆయుధాల్ని మోదీకి చూపించారు. దాడి తర్వాత వైమానిక స్థావరం వద్ద భద్రతా పరంగా తీసుకున్న చర్యల్ని నివేదించారు. ఉగ్రదాడి దర్యాప్తు పురోగతిని ఎన్ఐఏ అధికారులు మోదీకి వివరించారు. భారత్ పాక్ సరిహద్దు ప్రాంతాలని ప్రధాని విహంగ వీక్షణం ద్వారా పరిశీలించారు. ఉగ్రదాడిని తిప్పికొట్టడంలో భద్రతా బలగాలు తీసుకున్న నిర్ణయాలు, వాటిని అమలు చేసిన తీరుపై ప్రధాని మోదీ సంతృప్తి వ్యక్తం చేశారు. వేర్వేరు విభాగాలకు చెందిన సిబ్బంది సమన్వయంతో పనిచేస్తారని పఠాన్కోట్ పర్యటన తర్వాత ట్విట్టర్లో పేర్కొన్నారు. ముష్కరులతో పోరులో ధైర్య సాహసాలు కనబరిచిన జవాన్లను ప్రశంసించిన ప్రధాని దేశానికి వారు గర్వకారణమని కొనియాడారు. మరోవైపు పఠాన్కోట్ ఉగ్రదాడిలో అమరులైన జవాన్ల ఆత్మలకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఢిల్లీలో కొందరు ప్రజలు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు.
भारत माता की
सैनिकों का ये बलिदान याद रहेगा हिंदुस्तान। सैनिकों का ये बलिदान याद रहेगा हिंदुस्तान। वंदे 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 भारत माता की।